హాయ్ అండి, నిమ్మకాయ పులిహోరని పది నిమిషాల్లోనే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని two tablespoon oil add చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వేరుశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, జీడిపప్పు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఈ ఇంగువ ఆయిల్లో టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని మూడు నిమ్మకాయలు ఇలా స్క్వీజ్ చేసేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇవంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పోపులో యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ని పొడి పొడిగా కుక్ చేసేసుకుని యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసేసుకొని సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది.